హాయ్ అండి, నేను యాక్టర్ సుమన్. MANA GUNTAKAL NEWS ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
MANA GUNTAKALLU NEWS కి స్వాగతం.
గత రెండు నెలలుగా రాష్ట్రంలో మున్సిపల్ ఇంజనీరింగ్ సెక్షన్ సమ్మెలో సమ్మె చేస్తుంది. అయినా కూడా ప్రభుత్వంలో ఎలాంటి చలనం రాలేదు. కావున మా మన జేఏసీ ఇరవై రెండవ తేదీ నుండి నిరవధిక సమ్మెలోకి పోతుంది. గుంతకల్ లో ఉన్న కార్మికులు తొంభై ఒక్క మంది విధులు బహిష్కరించి సమ్మెలో ఉధృతంగా మా సమస్యలపై ప్రభుత్వము దిగి వచ్చి దిగి వచ్చేదాకా పోరాడతామని తెలియజేస్తున్నాము. లేని పక్షాన ఇరవై ఐదవ తేదీ నుండి ఆమరణ నిరాహార దీక్షకు కూడా వెనకాడమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రోజు నడి రోడ్డుపైకి వచ్చి వంట వార్పు కార్యక్రమం చేపట్టడం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు చేస్తున్న సమ్మెలో భాగంగా గుంతకల్ మున్సిపాలిటీలో ఈ సమ్మె చేయడం జరిగింది. ఈరోజు గత పద్నాలుగు రోజుల నుంచి మేము ధర్నాలు, రాస్తారోకాలు అన్ని చేస్తున్నా ఎక్కడ ఏ నాయకుడి దగ్గర కానీ ఎక్కడ కూడా మాకు చలనం రాలేదు వాళ్ళకి. కావున మా సమస్యలపై పోరాటానికి ఇంకా ఎంత దూరమైనా ముందుకు వెళ్తామని చెప్తూ ఈరోజు వంట వార్పు అనే కార్యక్రమంతో ప్రజలకి, ప్రజాప్రతినిధులకి, నాయకులకి అందరికీ ఈ విధంగా తెలియజేయాలనే ఉద్దేశంతో వంట వార్పు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పొద్దుటి నుంచి మాకు సిఐటి సిఐటి వాళ్ళు, ఏఐటిసి వాళ్ళు, సిపిఐ వాళ్ళు, ప్రతి పార్టీలకు అతీతంగా నాయకులు, పార్టీల నాయకులు, మిగతా యూనియన్ నాయకులు వచ్చి మాకు సంఘీభావం తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరి మద్దతు, ముఖ్యంగా మాకు మీడియా మద్దతు చాలా సంపూర్ణంగా ఉంది. దానికి మాకు చాలా వాళ్ళకి చాలా కృతజ్ఞతలు చెప్తున్నాము. ముఖ్యంగా మా సమస్యలు గత రెండు నెలల నుంచి ఈ మనం ఇప్పుడు రామ అమరావతి మనకు రాజధాని అంటున్నారు. ఆ రాజధాని నడిబొడ్డులో ధర్నా చౌక్ లో నలభై ఆరవ రోజు వరకు, నలభై ఆరవ రోజు ఈరోజు దీక్ష చేయడం జరుగుతుంది మా జేఏసీ నాయకుల ఆధ్వర్యంలో. కానీ ప్రభుత్వంలో ఎలాంటి చలనము, ఏ ఒక్కరూ సంప్రదింపులు జరగలేదు. కాకపోతే మేము కూడా పిఎం వస్తున్నాడనే ఆలోచనతో ఒక రెండు రోజులు గడువు ఇవ్వాలని మేము కూడా ఆలోచన చేశాము. ఈరోజు పిఎం ప్రోగ్రామ్ కూడా అయ్యింది. ఈరోజు రేపు ఈ ఈ కార్యక్రమం ఈ దీంట్లో వాళ్ళు మా మేము చర్చలకు పిలిచి మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాము. చేయకపోతే ఆల్రెడీ మా జేఏసీ పిలుపునిచ్చింది. ఆ జేఏసీలో ఇరవై రెండవ తేదీ నుంచి మొత్తం మా గుంతకల్ మున్సిపాలిటీలో ఉండే తొంభై ఒక్క ఇంజనీరింగ్ కార్మికులు ప్రతి ఒక్కరూ విధులు బహిష్కరించి ఈ రోడ్డు పైన వచ్చి వివిధ కార్యక్రమాల రూపంలో ధర్నాలు, రాస్తారోకాలు, ప్లస్ ఫైనల్ గా ఆమర నిరా నిరాహార దీక్ష కూడా చేయడానికి ఇరవై తేదీ నుంచి పూనుకున్నాము. ఇవన్నీ ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఇక్కడ లోకల్లో ప్రజలు నీళ్లు, కరెంటు దీనికి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మిగతా మున్సిపాలిటీల్లో ఆల్మోస్ట్ ఆల్ అందరూ బంద్ చేశారు కూడా. మేము రేపు ఇరవై రెండో తేదీ నుంచి ఆ విధంగా ఆ విధంగా చేస్తాము. ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది, మీరే ఆలోచన చేసి మాకి కనీస వేతనము, మేమేమి మీ ఇంట్లో జాగిరి అడగడం లేదు. మాకు వస్తేది పదమూడు వేలు, పదహైదు వేలు జీతం అయితే పదమూడు వేల ఎనభై రూపాయలు వస్తుంది. ఏమొస్తుందంటే పదమూడు వేలకి ఆరు వేల రూపాయలు బాడిగా, పిల్లలకి టూ ఫీజులు, కనీసం రేషన్ తీసుకోవాలంటే కూడా నలుగురు ఇద్దరు పిల్లలు పెళ్ళమ్మ ఇద్దరికి ఆరు వేలు అవుతుంది. ఏ విధంగా మా కష్టాన్ని మా కష్టాన్ని ప్రతిరోజు ఎనిమిది గంటలు కాదు, పది గంటలు కాదు, మాది ఎసెన్షియల్ ఎస్ఎస్సి ఎసెన్షియల్ సర్వీస్ అంటే ఎమర్జెన్సీ సర్వీసు. దీంట్లో ఎప్పుడు అర్ధరేత్రి పిలిచినా కూడా మా ఇంజనీరింగ్ కార్మికులు నీళ్ళు వేసేవాడైతేనే, మీ లైట్లు వేసేవాడైతేనే ప్రతి ఒక్కడు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నాడు. వాడు వాడు వాని కుటుంబం అంతా బాధ బాధల్లో ఉండి వాడు వచ్చి ప్రజలకు పని చేస్తున్నాడు. ఇది దృష్టిలో పెట్టుకొని మాకి సమాన పనికి సమాన వేతనమే అడుగుతుండేది, మేమేమి అడగడం లేదు. అలాగే సంక్షేమ పథకాలండి, ఈ పదమూడు వేల జీతానికి ఈ సంక్షేమ పథకాలు లాస్ట్ గవర్నమెంట్లో లేదు, ఈ గవర్నమెంట్లో లేదు. ఏమి దుర్భరము? అది ఇంత ట్రెజరీ ద్వారా జీతం పడితే ఉద్యోగం మేము మా కడుపు కాలి రోడ్డు మీదకి వచ్చాము. ఆ వంట వార్పు చేసుకొని ఇక్కడ అందరికీ దీని ద్వారా నిరసన తెలియజేయాలని మేము ఇది చేస్తున్నాము. కార్మికుల ఐక్యత, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, సమాన పనికి సమాన వేతనం, జీవో నెంబర్ ఏడును వెంటనే, ఇరవై తొమ్మిది వేల జీవితం వెంటనే, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత.